హలో అండి, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే నేను నల్ల శనగలు అలాగే బంగాళదుంప, ఆలుగడ్డ అంటారు కదా, బంగాళదుంపతో కర్రీ అయితే చేశానండి. ఇంకా ఒకేసారి చపాతీలకి అలాగే రైస్లేకి చేశానన్నమాట. మా పిల్లలు నిన్న పన్నీర్ అడిగారు. ఇంకా ఇంట్లో ఎలాగో పన్నీర్ లేదు కదా అనేసి ఇంకా రెండు వేసి ఆ టేస్ట్ని అయితే మరిపించేసాను అనమాట. ఇంకా ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా బ్లాగ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్ వరకు చూడండి. బ్లాగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి అయితే షేర్ చేయండి. మీకు కొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియోసే చేద్దాము అనుకుంటున్నాను నేను. ఇంకా కొంచెం మోటివేషనల్ లాగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో పని చేసుకోవాలంటే చాలా బద్ధకం కదా, నాకు కూడా అండి. ఎందుకే నాకు కూడా అనమాట చాలా బద్ధకమే చేయాలంటే. ఎక్కువగా అండి బట్టలు అనమాట, బట్టలు మడతేయడము, సామాన్ క్లీన్ చేయడము, ఈ రెండు నాకు చాలా బద్ధకం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాషింగ్ మిషన్లో ఒకసారి వేయాలి, తర్వాత ఆరేయాలి, మళ్ళీ వాటిని తీయాలి, మడత పెట్టాలి, ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టాలి. ఈ నాలుగు పనులు ఒకే రోజు చేయాలన్నమాట. నేను ఒక్కసారి వేస్తే సరే, మూడు సార్లు వేస్తాను ఒక్కొక్కసారి అయితే వాషింగ్ మిషన్లో. అవి చిన్న చిన్న బట్టలు అనమాట. ఇంకా చూసుకోండి, ఇంకా ఆ రోజంతా తిరిగే పనే, ఆరేసే పనే, తీసే పనే, మడతేసే పనే, ఇదే పని ఉంటుంది. దాంతో కూడా ఇంకా మళ్ళీ ఇంటి పని, తర్వాత వంట పని, ఇవన్నీ ఉంటాయి. ఇంకా ఇవన్నీ చేసుకోవాలంటే చాలా అలసిపోతూ ఉంటానన్నమాట. కనీసం బట్టలైనా మడతేసుకోండి నాన్న అనేసి మా పిల్లలకి చెప్తే అస్సలు చెయ్యరండి. అలా ఎందుకులే వాళ్ళు చెప్పడము అనేసి నేనే పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత కూర్చొని అన్నీ మడత పెట్టేశాను బట్టలన్నీ. ఇంకా చూపించాను కదా మా బాబు అండి, నిన్న వేసానమాట ఒక వాయి, అవి మడతేసాను. అలాగే మొన్నటివి నిన్నటివి రెండు కలిపి కూర్చొని మడత పెట్టేశాను. నైట్ ఎనిమిది అవుతుంది, ఎనిమిది గంటలకు స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా వం వంట పని ఏం లేదు. నేను చేసిన కర్రీ ఉన్నిందనమాట, దొండకాయ కర్రీ చేశాను కదా, పులుసు చాలా బాగుండిందండి టేస్ట్ అయితే మాత్రం. నేనైతే సెవెన్ థర్టీకే తినేసాను. సెవెన్ థర్టీకి తిని ఇంకా బట్టలన్నీ మడతేసాను అనమాట. ఇవైతే వాషింగ్ మిషన్లో వేసాను బట్టలు, సెవెన్కి వేసాను బట్టలు అయితే. ఇంకా పిల్లల యూనిఫాము రేపటికి కావాలి కదా అనేసి ఇంకా నైట్ అనమాట ఇదంతాను. ఇంకా మా ఆయనకేమో జీరా వాటర్ పెట్టించేసాను. అలాగే పెరుగు కోసం పాలైతే మరగబెట్టేసి ఆఫ్ చేసేసాను. ఇంకా మా ఆయన అయితే పడుకో ఉండిపోయారు. ఇంకా నేను వెళ్ళి లేపి జీరా వాటర్ ఇచ్చేసి ఇంకా సేమ్ వేసేసి పడుకునేయాలన్నమాట, బట్టలు ఆరేసి. ఇంకా అది నా నిన్న నిన్నటి పని అయితే మాత్రం పడుకునే వరకు ఆ పని అయితే చేశాను. ఎనిమిది గంటల నుంచి ఏడున్నరకు అన్నం తిన్నాను. ఎనిమిది గంటల నుంచి ఆ పని అయితే చేశాను. పిల్లలు వస్తే రైస్ పెట్టేశాను అనమాట. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఒకరేమో పచ్చిమిర్చి టమోటా వేసుకుని తిన్నారు, ఒకరేమో మామిడికాయ అలాగే నెయ్యి వేసుకుని తినేశారనమాట. అలా నిన్నటి నిన్న నైట్ రొటీన్ అయితే అయిపోయింది. సామాన్ అయితే ఏం క్లీన్ చేయలేదండి, ఇంకా రేపు క్లీన్ చేసుకుందాంలే అనేసి సైలెంట్ అయిపోయాను. ఏమీ లేవన్నమాట, ఓన్లీ క్యారీలు మాత్రమే మార్నింగ్ కడిగేస్తే సరిపోతుంది అనేసి. ఇంకా నేను నైట్ అయితే ఎక్కువసేపు మేల్కోదలుచుకోలేదన్నమాట, తొందరగా పడుకునేద్దాము. ఇంకా సామాన్లు పెట్టుకునేసానంటే పన్నెండున్నర అయిపోతుంది. అందుకనేసి ఇంకా సామాన్లు అయితే క్లీన్ చేయడం అనేది పెట్టుకోలేదు. ఒకవేళ క్లీన్ చేసుకుంటే మార్నింగ్ లేదా ఈవినింగే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. నైట్ అయితే పెట్టుకోవట్లేదు. తినేటివి ఇంక అన్ని మూతలు పెట్టేసి పక్కనైతే పెట్టేసి పడుకునేసాను. ఇదిగోండి ఇంకా మార్నింగ్ లేవగానే కర్రీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఆల్రెడీ స్టవ్ అంతా క్లీన్గా నిన్ననే అంతా క్లీన్ చేసి పెట్టేశాను. నైట్ అయితే మాత్రం ఇంకా మార్నింగ్ లేవగానే స్నానం చేసుకొని వచ్చి కర్రీ అయితే స్టార్ట్ చేశానండి. చూసారు కదా, ఇక్కడ ముందుగానే స్టార్ట్ చేయకముందే అనమాట ఒకవైపు జీరా వాటర్ పెట్టేసి ఇక్కడ ఆనియను అలాగే ఆలుగడ్డ వెల్లుల్లిపాయలు అల్లం మొత్తం క్లీన్ చేసేస్తే ఒక క్లీన్ చేసేసి ఒక బౌల్ అయితే వేసి పెట్టేశాను. ఇంకా తర్వాత ఇంకా ఆనియను అల్లము వెల్లుల్లిపాయలు వేసేసి పేస్ట్ అయితే చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలన్నమాట. ఇంకా రోజు లేట్ అయిపోతుంది అనేసి అంటూ ఉన్నారు మా ఆయన అయితే మాత్రం. అందుకనేసి ఇంకా లేవగానే కూరగాయల దగ్గరికి వచ్చేసాను. బియ్యం ఏమో కడిగేసి నానబెట్టేసాను అనమాట. ఇంకా జీరా వాటర్ అయితే పక్కన పెట్టేశాను దింపి. ఇంకా తర్వాత ఇదిగోండి ఒకవైపు ఏమో రైసు ఆన్ చేసేసాను, ఒకవైపు ఏమో కూర అనమాట రెడీ చేస్తూ ఉన్నాను. ఒక్క స్పూను గసగసాలు వేసి వేయించి పక్కన తీసుకున్నానండి. అంటే సింపుల్ ఒక టూ మినిట్స్ అట్లా రోస్ట్ చేసేసి పక్కకు తీసేసాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది గసగసాలు వేస్తే మాత్రం. ఇంకా అలా పక్కకు తీసేసి ఇదిగోండి ఇంకా స్టవ్ పైన కుక్కర్ పెట్టేశాను. కుక్కర్ పెట్టేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఒక స్పూను షాజీరా ఒక స్పూను సోంపు అయితే వేసుకున్నాను అనమాట. స్మెల్ చాలా బాగుంటుంది. వేసిన తర్వాత ఆనియను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అల్లం వెల్లుల్లి అలాగే చెక్క లవంగాలు కూడా వేసి నేను ఒకేసారి పేస్ట్ చేసేసాను. ఇంకా నేను కూరలో వేసానంటే అవి తగులుతూ ఉంటాయి కదా పిల్లలకి పంటికి, అందుకనేసి నేను పేస్ట్ చేసేసాను అనమాట. అలాగే ఇంకా ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. షాజీరా సోంపు కూడా బాగా వేగిపోయిన తర్వాత ఆనియన్ వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. అది బాగా ఉడుకుతూ ఉందనమాట. ఈలోపు ఇదిగోండి ఇంకా గసగసాలు అలాగే కొంచెం కొబ్బరి, ఒక నాలుగు టమోటాలు చిన్నవి కట్ చేసి మిక్సీలో వేసేసి అది కూడా పేస్ట్ చేసేసి పెట్టేశాను అనమాట. ఈలోపు ఇంకా ఆనియన్ పేస్ట్ నేను స్టవ్ పైన పెట్టేశాను కదా, అది కొంచెం వాటర్ వేసేసి మిక్సీ పట్టేశానండి. ఇంకా వాటర్ అంతా పోయి అది బాగా పైకి ఆయిల్ అయితే తేలాలన్నమాట. తేలేదాకా అది ఉడికించుకోవాలి అనేసి స్లో ఫ్లేమ్లో పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా పెట్టేశాను అనమాట. ఈలోపు ఉర్లగడ్డ చూసారు కదా కట్ చేసుకున్నాను. ఈలోపు ఆనియన్ పేస్ట్ కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఇంకా ఉడికిన తర్వాత ఇవి నేను వన్ వీక్ అయిపోయింది శనగలు నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. నాకు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు ఈ శనగలు అనేటివి యూస్ చేస్తూ ఉంటాను వంటల్లోకి అనమాట. ఇంకా ఈరోజు అయితే అయిపోయాయి, మళ్ళీ నానబెట్టేసుకోవాలి. ఇవైతే ఒక కప్పున్నర వరకు ఉన్నాయన్నమాట శనగలు అయితే. ఇంకా మీడియం సైజు బంగాళదుంప చూసారు కదా, అది సన్నగా కట్ చేసుకొని వేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే మాత్రం వేసేసి ఇంకా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, కొబ్బరి ఒక ఇంచు, అలాగే ఒక నాలుగు టమోటాలు చిన్నవి, ఒకవేళ మీ దగ్గర పెద్దదైతే ఒకటి వేసుకోండి, మీడియం సైజ్ అయితే రెండు వేసుకోండి సరిపోతుంది. ఇక్కడ నేను చాలా చిన్నవి అనమాట టమోటాలు అయితే, అందుకనేసి నేను నాలుగు అయితే తీసుకున్నాను. క్వాంటిటీ కూడా ఎక్కువగా చేస్తూ ఉన్నాను ఇక్కడ, ఎందుకంటే చపాతీకి అలాగే రైస్కి సరిపోవాలి కదా అనేసి ఒక నాలుగు టమోటాలు అయితే తీసుకున్నాను. చూసారు కదా, గసగసాలు వేసి మంచిగా మిక్సీ అయితే పట్టేసాను. మిక్సీ పట్టేసి ఇంకా ఆలుగడ్డలు అలాగే శనగలు వేసేసి ఇదిగోండి ఆ పేస్ట్ కూడా వేసేసాను. ఒక వన్ స్పూన్ కారం వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు, వన్ స్పూను వచ్చేసి ధనియాల పొడి. కారం అయితే ఒకటిన్నర స్పూన్ వేసుకున్నానండి, కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది కదా అనేసి, ఎందుకంటే టమోటాలు ఎక్కువ వేసాను, అలాగే కొబ్బరి కూడా వేసుకున్నాను కదా అందుకనేసి. ఇంకా అలా ధనియాల పొడి ఒక వన్ స్పూను, గరం మసాలా ఒక వన్ స్పూను, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. వేసుకొని ఇదిగోండి మంచిగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ అంతటిని కలిపేసి మనకు ఎంత వాటర్ కావాలో అంత కర్రీని బట్టి యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నానంటే, అంటే ఒక ఇంచుమించు ఒక హాఫ్ లీటర్ దాకా వేసేసాను అనమాట వాటర్ అయితే మాత్రం. ఇక్కడ చూసారు కదా, ఇది ఉడికే లోపల సగానికి సగం అయిపోతుంది అనమాట కర్రీ అయితే మాత్రం, ఎందుకంటే ఉడకాలి కదా శనగలు. అలా ఇంకా ఇక్కడ సాల్ట్ నేను ముందు అయితే వేసుకోలేదు, ఇంకా వాటర్ అంతా వేసేసి సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఒక్కసారి చెక్ చేసుకుంటే సరిపోతుందనమాట, టేస్ట్ ఎలా ఉంది ఏంటి అని. ఇంకా టేస్ట్ అయితే చూసుకున్నాను, కొంచెం తక్కువగా అనిపించింది. ఇంకొక చిటికెడు అయితే యాడ్ చేసేసి ఇదిగోండి ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసి స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో నేనైతే ఒక ఎనిమిది విజిల్స్ వరకు పెట్టేశానండి. ఇంకా ఒకవైపు అయితే ఉడికిపోతూ ఉంది, ఇంకా ఇటువైపు రైసు ఆల్రెడీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిందండి. ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత కొంచెం ఒక వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఒకవేళ ఆయిల్ వేయలేదనుకోండి రైస్లో, అది బాగా గడ్డ గడ్డగా అలాగే ఉండిపోతుందనమాట. మనము ఆయిల్ వేసుకుంటే మెతుకులు మెతుకులుగా మెతుక్కి అంటుకోకుండా చాలా పొడి పొడిగా వస్తుందండి. కుక్కర్లో కన్నా నాకు ఎందుకో గుండంలోనే మంచిగా అనిపిస్తుంది రైస్ అయితే, మెత్తగా ఉడుకుతుంది, అలాగే పొడి పొడిగా కూడా ఉంటుందన్నమాట. అందుకనేసి ఈ ఈ మధ్య గుండంలోనే చేస్తూ ఉన్నాను. కడుపు నొప్పి కూడా రాదండి ఇలా గుండంలో చేస్తే. మనం కుక్కర్లో పెట్టామనుకోండి కొంచెం మెతుకులు మెతుకులుగా ఉంటుంది కదా. ఈ మధ్య అయితే ఎందుకో మా పాపకి అంత డైజెషన్ అయితే అవ్వట్లేదు అనిపిస్తుంది, అందుకే కడుపు నొప్పి కడుపు నొప్పి అంటుంది అనేసి ఇంకా స్టీల్ బౌల్లోనే చేస్తూ ఉన్నాను అనమాట. చూసారు కదా, వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా మూత అయితే పెట్టేశానండి. ఇంకా స్లో ఫ్లేమ్లో అయితే అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ఇంకా కర్రీ అయిపోతుంది, అలాగే చపాతీ కూడా చేసేస్తాను అనమాట. కంపల్సరీగా నాకు ఆ అన్నం ఉడికేసరికి ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అలా పడుతుందండి. రైస్ మాత్రం పొడి పొడిగా ఉంటుంది, సాయంత్రం వరకు కూడా అస్సలు గట్టి పడనే పడదండి. చాలా అంటే చాలా బాగుంటుంది పొడి పొడిగా. ఇంకా అలా ఒకవైపు కూర, ఒకవైపు చ రైస్ ఉడుకుతూ ఉంది. నేను ఇంకా చపాతీ అయితే చేస్తూ ఉన్నాను. ఇది మార్నింగ్కేనండి. మా బాబు అమ్మ చపాతీ చేయవా అనేసి అడిగాడు. పన్నీరు కర్రీ చపాతీ చెయ్యి అన్నారు. ఇంకా పన్నీర్ లేదు కదా అనేసి ఇంకా శనగలు బంగాళదుంపతో కర్రీ అయితే చేసేసాను. చాలా బాగుంటుంది కదా. ఇంకా టిఫిన్ ఒకసారి, మళ్ళా మధ్యాహ్నానికి భోజనం ఒకసారి అంటే కష్టం అనేసి రెండిట్లోకి ఒకే కర్రీ సరిపోయేలాగా చేశానన్నమాట. కొంచెం కారం ఎక్కువగా వేసి కొంచెం పులుపు కారం ఎక్కువగా ఉండేలాగా అయితే చేశాను. కర్రీ అయితే మాత్రం తిన్నాను, చాలా బాగుందండి. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంకా ఇక్కడైతే చపాతీలు చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే చూసారు కదా, నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తూ ఉంటాను. ఒకసారి నెయ్యి వేస్తాను, ఒకసారి అయితే ఆయిల్ వేసి పిండి మిక్స్ చేసేస్తాను అనమాట. కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకుంటానండి. వేసుకొని మంచిగా మిక్స్ మంచిగా కలిపేసుకుంటాను అనమాట. ముద్దలాగా వచ్చే వచ్చిందంటే మనకి చపాతీ బాగుంటుంది. మనం గట్టిగా ప్రెస్ చేసినామంటే లేదు అంటే సరిగ్గా రాదనమాట, గట్టిగా వస్తుంది, లేదంటే ఒక రకంగా వస్తుందన్నమాట, బాగా రాదు. ఇప్పుడే నేను అలా చెక్ చేసుకొని చేసుకుంటానమాట. ఇంకా ఇక్కడైతే మా ఆయనకి చపాతీలు అయితే వేసి ఇచ్చేసానండి, రెండు చపాతీలు అనమాట. ఫస్టే అడుగుతాను మా ఆయన్ని అయితే మాత్రం, క్యారీ పెట్టినా లేకపోతే తినేసి వెళ్తావా అని చెప్పేసి అడుగుతానండి మా ఆయన్ని. ఒక్కొక్కసారి ఏమో క్యారీ పెట్టమంటారు, ఒక్కొక్కసారి తింటాను పెట్టేసి అంటారు. ఈరోజు ఫస్ట్ పీరియడే క్లాస్ ఉందంట, టైం అయితే లేదు, ఇంకా పెట్టేసి తినేస్తాను అని చెప్పేశాడనమాట మా ఆయన అయితే. ఇంకా ఇప్పుడు చూసారు కదా, మా బాబుకు కూడా చపాతీలు అయితే వేసిస్తూ ఉన్నాను. మా పాప అయితే పెరుగన్నం తినేసి వెళ్ళిందండి. మార్నింగ్ ఏడున్నరకే వెళ్ళాలి కదా, తను వెళ్ళే సరి వెళ్ళే టయానికి నేనైతే అసలు ఏమి చేయలేదు, మొత్తం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఒక వన్ అవర్లోనే చేసేసానండి చపాతీ, అలాగే కర్రీ, అలాగే అన్నం, ఈ మూడు ఒక వన్ అవర్లోనే చేసేసాను. ముందుగానే ప్రిపరేషన్ ఉంటుంది కదా, ఆ ప్రిపరేషన్ అంతా చేసేసుకున్నాను అనమాట. జీరా వాటర్ మా పాప వెళ్ళే టయానికి అలా. ఇదిగోండి ఇంకా మా బాబుకి కూడా పెట్టేశాను ఇక్కడైతే మాత్రం. ఇంకా మా బాబు అయితే తినేసి అలాగే క్యారీ పెట్టేసుకొని వెళ్ళారండి వాళ్ళు స్కూల్ స్కూల్కి అయితే మాత్రం. మా పాపకు కూడా మధ్యాహ్నానికి చపాతీ పెడదాం అనుకున్నాను. మా బాబు అమ్మ మధ్యాహ్నానికి కూడా చపాతీయే పెట్టు అని చెప్పేసి మార్నింగ్ రెండు చపాతీలు తిన్నాడు. అలాగే ఒక నాలుగు చపాతీలు అయితే క్యారీ పెట్టి పంపించేశానండి. ఎందుకంటే ఇంకా ఫ్రెండ్స్ ఉంటారు కదా స్కూల్లో, పిల్లలంతా తినేస్తారంట, ఇంకా తనకేమో మిగలదు అనేసి చెప్తూ ఉంటాడు ఒక్కొక్కసారి. అందుకనేసి ఒక రెండు చపాతీలు వాళ్ళు తిన్నా కానీ వాళ్ళ ఫ్రెండ్స్ రెండు చపాతీలు బాబు తింటాడు కదా అనే ఉద్దేశంతో ఒక నాలుగు చపాతీలు అయితే క్యారీ పెట్టేశాను అనమాట. ఇంకా మా ఆయనకైతే పెరుగు కర్రీ అన్నం మామూలుగా పెట్టేశాను. ఇంకా మా పాపకి రైసే పెట్టేశానండి, చపాతీ పెట్టలేదనమాట. అమ్మ నేను ఈవినింగ్ వచ్చి తింటాను అని చెప్పేసింది మా పాప అయితే మాత్రం. ఇంకా అందుకనేసి తనకు కూడా రైసు కర్రీ వేసి పెట్టి పంపించేశాను. ఇంకా ఆ తర్వాత నేను మొక్కలకు నీళ్ళు పోసేసి ఇంకా నేను కూడా తిన్నానండి. చపాతీ కర్రీ వేసుకొని తినేసాను అనమాట. తినేసి పోయి డ్రెస్ అయితే మార్చుకొని వచ్చేసాను. ఇంకా నైటీ వేసుకుంటాను కదా మార్నింగ్ మార్నింగే, ఇంకా జడ కూడా వేసుకోను అనమాట, కుప్పే కట్టేసుకుంటాను. టైం ఉండదనమాట స్నానం చేసుకోవడం. ఇంకా వంటగదిలోకి వచ్చేస్తాను ఒక చిన్న బొట్టు పెట్టుకొని. ఇంకా ప్రతిరోజు అలాగే ఉంటే బాగుండదు అనేసి ఈరోజు అయితే డ్రెస్ వేసేసుకున్నాను అనమాట. మామూలుగా అయితే ఓపిక ఉండదు, నైటీతోనే ఉండిపోతాను. ఇంకా అలా ఉండకూడదు, ఖచ్చితంగా మార్చుకొని డ్రెస్ అన్నా లేదంటే శారీ అయినా కట్టుకుంటే బాగుంటుంది అనేసి అని అనుకొని డిసైడ్ అయిపోయి డ్రెస్ అయితే వేసుకున్నానండి. డ్రెస్ వేసుకొని ఇంకా జడ జడ వేసుకున్నాను, పూలు కూడా పెట్టేసుకున్నాను అనమాట.
రోజైతే ఇలాగే రెడీ అవుతాను, కాకపోతే నైట్తో ఉంటానన్నమాట, అంతే డిఫరెంట్ ఇంకేం లేదు. ఇంకా ఈరోజైతే గాజులు మార్చుకుంటూ ఉన్నానండి. నిన్న మంగళవారం కదా, తీయకూడదు అనేసి తీయలేదు. నాకైతే మెరీన్ ఇష్టం అనమాట గాజులు అయితే మాత్రం. అనుకుంటూనే ఉన్నా ఒక టూ డేస్ నుంచి అయితే మాత్రం గాజులు వేసుకోవాలి అని, కుదరలేదు. ఇంకా అందుకనేసి అయితే ఈరోజు అయితే వేసుకున్నాను గాజులు. మీలో గాజులు వేసుకోవడం ఎంతమందికి ఇష్టము? ఇలా నాలాగనమాట. ఒక రెండు మూడు వేసుకుంటూ ఉంటారు కదా చాలామంది. నాకైతే ఇలాగే ఇష్టం అండి. Thank you అండి.